Welcome to Star9 News.
Chivaluru మండలం వరిణి పంచాయతీ కార్యాలయంలో వరిణి సర్పంచ్ మల్లికార్జున మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఆయన మాట్లాడుతూ పంచాయతీ నిధులను దోచుకున్నానన్న ఆరోపణలు చేసిన వారు ఆధారాలతో నిరూపిస్తే పదవికి రాజీనామా చేస్తానని, పంచాయతీకి సంబంధించినటువంటి ఏ సమాచారమైనా అధికారులకు ప్రజలకు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నానని, గ్రామంలో ప్రజలకు ఇబ్బందులు కలగకూడదని సొంత నిధులు వెచ్చించి గ్రామ అభివృద్ధికి కృషి చేస్తున్న నాపై ఆంధ్రజ్యోతి విలేకరి అసత్య ఆరోపణలు రాయడం మంచి పద్ధతి కాదని అన్నారు. సస్యశ్యామలంగా ఉన్న గ్రామాల్లో చిచ్చు పెట్టేలా ఆ వ్యక్తి చర్యలను తీవ్రంగా ఖండిస్తున్నామని కొవ్వూరు శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి ఇటువంటి వ్యక్తులపై దృష్టి పెట్టి తగు చర్యలు తీసుకోవాలని అన్నారు. ఈ సమావేశంలో గ్రామ వార్డు సభ్యులు వెంకయ్య, పాటూరు విజయ్, కామేశ్వరరావు, దావులూరు వెంకటేశ్వర్లు, సీనయ్య, గ్రామస్తులు పాల్గొన్నారు.
విలువ లేదనే ఇదితో మేము ఇటీవల ఆంధ్రజ్యోతిలో ఒక హెడ్ వాళ్ళ హెడ్ని కలిసేసి, మీ విలేకరు పరిస్థితి ఇంత దారుణంగా ఉందండి, మరి సర్పంచ్ని విలువ లేకుండా చూస్తున్నారు, అధికార పార్టీ నాయకుల్ని పిలుచుకొని ప్రోగ్రామ్ చేయాలి కానీ వైఎస్ఆర్సీపీ నాయకుల్ని ఎట్ట పిలుస్తారు? మేము వైఎస్ఆర్సీపీ నాయకుల్ని కాదండి, కానీ గ్రామ సర్పంచి పార్టీలకు అతీతంగా ఎన్నుకుంటారు ప్రతి ఒక్కరిని. సర్పంచ్ అని తెలుసుకో ఇప్పటికైనా, నువ్వు సర్పంచ్ అంటే ఏమనుకుంటున్నావో. ఈ విధంగా చేసాం కాబట్టి ఈ రోజున ఈ అబ్బాయి, ఈ మాధవ్ అనే అబ్బాయిని అడ్డం పెట్టుకొని ఈయనేమో పెద్ద పెద్ద తెలుగుదేశం లీడర్ అయిపోయినట్టు, ఎవరు తెలుగుదేశం లీడర్ లేనట్టు ఆ గ్రామంలో. సరే ఓకే, నువ్వు తెలుగుదేశం లీడర్వే, నేను కాదంటంలే. సర్పంచ్కున్న హక్కుల్ని తీసేసేదానికి నువ్వెవడవండి అసలు? ఏ బేసులో మాట్లాడుతావు నువ్వు? ఏ రాజ్యాంగాన్ని ఏమైనా మారుస్తావా చెప్పు, రాజ్యాంగాన్ని ఏమైనా మారుస్తావా చెప్పు. అది కూడా అంటే మేమందరం రాజీనామాలు చేసి నువ్వు చెప్పినట్టు ఫాలో అవుతాం, ఇబ్బంది లేదు. మిత్రులారా, ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్నారు ప్రతి ఒక్క సర్పంచ్కి కూడా, ఇతని బెదిరింపులకి బెదిరిపోవద్దు, మన హక్కులు మనం కాపాడుకుంటాం. ఇతర సర్పంచ్లు కూడా టీడీపీ సర్పంచ్లు కావచ్చు, వైఎస్ఆర్సీపీ సర్పంచ్ అనేదానికి రాజకీయ రంగు పూయబోలేదు. ఇక్కడ మన హక్కులు మనం కాపాడుకుందాం, మన బాధ్యతలు మనం నెరవేర్చుకుందాం. ఇటువంటి పత్రికా విలేకరులు ఎంతోమంది వస్తారు, ఎంతోమంది పోతారు. చాలామంది పత్రికలను చూసాం, ఇటువంటి పత్రికా విలేకరిని ఎక్కడా చూడలేదు. ఇక్కడ పార్టీలు తీసుకురావద్దు దయచేసి, మన హక్కులు మనం కాపాడుకుందాం, అవసరమైతే పోరాటం చేద్దాం. ఈ మీడియా ముఖంగా కొరవ సర్ కూడా చేస్తున్నాను, ఎంపీడీసీలకు కూడా మనం చేస్తున్నాను. ఎమ్మెల్యే దయచేసి చెప్తున్నానమ్మా, ఎమ్మెల్యే గారు మిమ్మల్ని మాట్లాడడం, మేము గెలిచారు టీడీపీ, మేము వైసీపీ ఎమ్మెల్యేని.